దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ నుంచి వాసుపల్లి గణేష్ కుమార్ గారు, టీడీపీ, బీజేపీ, janasena ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఇద్దరిలో ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
మరి ఎవరు గెలిచినా అన్న నేను ఓటేసిందంటే జనసేనకి ఓటేస్తానన్న. ఎందుకంటే ముందు నుంచి స్టార్టింగ్ నుంచి గెలిచారు, చేశారు. ఎప్పుడు వచ్చి ఎవడో వచ్చి చూసింది కాదా, ఏది చేసింది ఏది ఏం లేదు. ఏంటి అందుకే చెప్తాను, కొత్తగా రావాలి, ఏదో చేస్తారని ముందు జారు ఎవరికి జగన్కి ఓటేస్తారు. ఏంటి చేసింది ఏంటి లేదు, వచ్చారు చూశాడు వెళ్ళిపోతున్నాడు, కానీ జనాలకి ఏది చేసింది లేదు. అన్నా క్యాటరింగ్ పెట్టారు చంద్రబాబు, ఏంటి అన్న క్యాటరింగ్ అది తీసేశారు.
అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్లు
ఒక 5 రూపాయలకి ఎవరికో తిండి పెట్టారు, చేశారు, అది తీసి పారేశారు. ఏనికి పనికి వచ్చిందని తీసేయడానికి అలాగే రూపాయి కలిసి వస్తుందా తీయడానికి? ఏనికి కలిసి రాలా. ఫోన్లో ఏదైనా పెట్టారు అనుకుంటే వీళ్ళ పక్కన ఏది పెట్టలేదు. ఏనికి
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు.
ఏనికన్నా ఏనికి ఎడతారన్నా పనకాలు ఏనికి పనికి వస్తున్నాయన్నా? ఇప్పుడు ఎత్తున్నారు, రేపు దొబ్బుతున్నారు. ఏనికి పోతే ఒక రూపాయి ఎవరికైనా కలిసి వస్తుందా? ఎవడు మన నువ్వు కష్టపడి చంపించుకోలేవా చెప్పు? నువ్వు ఎంత కష్టపడుతున్నావు దేనికోసం? నీకు రూపాయి వస్తుందనే కష్టపడుతున్నావు. నీకు ఊరుకుని దోపేస్తే ఇంటికి పడుకుంటావా, కష్టపడతావా చెప్పు? ఇంటికే తింటావు కదా, తినకనే ఉండవు కదా. అలాగే మాకు రూపాయి వస్తుంది, మేము కష్టపడుతున్నాం. ఎవడో రూపాయి ఇస్తారని మేము ఇంటికాడ పడుకుంటాం, మాకెందుకని అనేది. అందుకనే మాకు janasena కాబట్టి జనసేనకి ఓటేస్తాం. చూసాక మా సింబల్, ఆయనకే మా సింబల్ ఓటు.
అవును.
ఓకే.
అప్పారావు అండి.
మీరు ఏ పని చేస్తుంటారా?
నేను ఆర్టిస్ట్‌ని.
ఆర్టిస్టా? అంటే ఎలా ఉంది మీ వృత్తి, ఎలా ఉంది ఇప్పుడు?
వృత్తి అంటే ఒకప్పుడు వర్క్ బాగానే ఉండేది. మరి ఫ్లెక్స్ బోర్డులు అవి మరి ఫ్లెక్స్ బ్యానర్లు రావడం వల్ల మా పెయింటింగ్ అనేది బాగా తగ్గిపోయింది.
అంటే ఈ అధికార పార్టీ ఈ ఒక 6 నెలల క్రితం ఫ్లెక్సీ ప్రింటింగ్లు అన్నవి ప్లాస్టిక్ నిషేధం అని చెప్పేసి అవి ఆపేసి కలర్ బోర్డులే వాడాలి అని చెప్పేసి చెప్పారు.
ఇప్పుడు ప్రకటించారు.
కానీ అదైతే జరగలేదు. దీనిపైన ఏమంటారు?
అదంటే అది పేపర్‌లోన్న మీడియాలోనే వచ్చింది తప్ప అది ఆచరణలో పెట్టలేదండి. ఇప్పుడు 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 అధికార పార్టీ ఇప్పుడు ప్రచార రథాలుగా చూడండి ఫ్లెక్సీ బోర్డులు ఉంటున్నాయి. ఎక్కడ కూడా పెయింటింగ్ వర్క్ అనేది లేదు బ్యానర్‌లో. అలా క్లాత్ బ్యానర్ లేదు. అధికార పార్టీ మొత్తం ఏ ప్రచార రథం చూసినా ఫ్లెక్స్ బ్యానర్‌లే. అలాంటప్పుడు ఇంకెక్కడ వర్క్ ఉంటదండి? ఇంకెక్కడ వాళ్ళ ఆచరణలో పెట్టినట్టు?
ఇప్పుడు రానున్న ఎలక్షన్లోని 2024 జనరల్ ఎలక్షన్స్లోని ఈ దక్షిణ నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి వాసుపల్లి గణేష్ కుమార్ గారు, janasena, టీడీపీ, బీజేపీ నుంచి ఉమ్మడి అభ్యర్థి అంటే వంశీకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
వంశీకృష్ణ గారే గ్యారంటీగానే.
అంటే వాసుపల్లి గణేష్ కుమార్ గారు గెలవడానికి అవకాశాలు లేవంటారా?
వాసుపల్లి గణేష్ కుమార్ గెలవడానికి అవకాశాలు లేవండి. ఎందుకంటే ఆయన ఒక పార్టీ జెండా పట్టుకొని వేరే పార్టీలోకి ఎప్పుడైతే వెళ్ళారో అప్పుడే వ్యతిరేకత ఎదురైంది ఆయనకి. అందువల్ల వాసుపల్లి గణేష్ కుమార్ వచ్చే అవకాశం మాత్రం తక్కువ.
తక్కువ.
అవకాశాలు తక్కువగా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే నేను చేసిన అభివృద్ధి పనులే నన్ను మళ్ళీ గెలిపిస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. దానిపైన ఏమంటారు?
ఆ అభివృద్ధి అనేది మాటల్లో ఉంది తప్ప చేతల్లో లేదండి. ప్రజా దర్బార్ కూడా పెద్దగా దానివల్ల ఒరిగింది ఏమి లేదండి.
అంటే చాలామంది సమస్యలు ఎవరి దగ్గర సమస్యలున్నా నా దగ్గరికి రండి, ప్రజా దర్బార్‌లో నేను అందరి సమస్యలు తీర్చాను అని చెప్తున్నారు కదా!
అది మాటల వరకేనండి.
హ్మ్.
ఏ సమస్య అయినా ప్రజా దర్బార్లో పెట్టినా అది సమస్య పరిష్కారం అయ్యే మార్గాలు మాత్రం లేదు.
హ్మ్. హ్మ్.
2, 3 సార్లు వెళ్ళినా సమస్య పరిష్కారం అవ్వట్లేదు.
హ్మ్. అంటే 26,000 పైచిలుకు ఇల్లులు నేను నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి కేటాయించడం జరిగింది అని చెప్పేసి చెప్పారు. ఎంతవరకు జరిగిందంటారది? మీకేమైనా లబ్ధి చేకూరిందా?
చాలా నాకు ఇల్లు ఉందిలేండి ఆల్రెడీ.
ఆ! ఓకే.
అయినా చాలామందికి ఇప్పుడు జగనన్న ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు చాలామంది వచ్చినట్టున్నాయి.
హ్మ్.
ఆ విషయంలో మాత్రం పర్వాలేదు.
అయితే రానున్న ఎలక్షన్‌లోనే ఏ పార్టీ గెలొచ్చనుకుంటున్నారు?
రాష్ట్ర వ్యాప్తంగానే ప్రజలు మార్పు కోరుకుంటున్నారండి, అది మాత్రం నిజం.
రాష్ట్ర వ్యాప్తంగా. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం బాగా విసిగిపోయారు జనాలు మాత్రం.
2024 ఎలక్షన్‌లో మీ ఓటు ఎవరికి? సౌత్ కాన్స్టిట్యుయెన్సీ.
అది మాత్రం సస్పెన్స్.
సస్పెన్సా? హ్మ్.
ఓకే,
ఇప్పుడు ఇందాకల మీరు వంశీకృష్ణ గారు గెలుస్తారన్నారు కదా! ఒకవేళ గెలిచినట్లయితే ఎంతవరకు మెజారిటీ ఎక్స్‌పెక్ట్ చేయగలం?
అది మెజారిటీ, ఫుల్ మెజారిటీ మాత్రం రాదండి. స్వల్ప మెజారిటీతో గెలవచ్చు.
ఓకే.
అత్యధిక మెజారిటీ రావడం మాత్రం కష్టం.
హ్మ్. ఓకే.
నా పేరు గంటల లక్ష్మణ్, మాది ఎస్సీ కాలనీ. ఇక్కడంతా ఎస్సీ వాళ్ళు. మేము వేసిన ఓటు అంతా ప్రతిదీ జనసేనకే, పక్కా తిరిగిలేదు. మాకు రూపాయి రూపాయలు ఓటు వేస్తాం. ఎవరి దగ్గర మేము డబ్బులు తీసుకోము, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోము. వాసుపల్లి గణేష్ కుమార్ కాదు, ఎవడు వచ్చినా జగన్ వచ్చినా ఇక్కడ నించున్నా మేము ఎవరికి ఓటేయం. వంశీకృష్ణ యాదవ్కి ఓటేస్తాం, అతన్ని మెజారిటీతో గెలిపిస్తాం, భారీ మెజారిటీతో గెలిపిస్తాం. గెలిపించిపోతే పిఠాపురంలోని pawan kalyan, ఇక్కడ వంశీకృష్ణ యాదవ్ గెలిపించపోతే మేము వైసీపీ, మీ janasena పార్టీ మేము కాదు.
అంటే ఇప్పుడు వైసీపీ తరపున పోటీ చేస్తున్నట్టు వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఏమంటున్నారంటే, నేను చేసిన అభివృద్ధే చాలు, నేను నియోజకవర్గంలో ఈజీగా గెలిచేస్తున్నాను అంటున్నారు. దానిపైన ఏమంటారు?
మా వీధిలో ఏడ్ చేసాడు ఒక మాట చెప్పమానండి, నేను మాట్లాడుతాను. మా ఎస్సీ కాలనీలో ఏడ్ చేశాడు వాసుపల్లి గణేష్ కుమార్, అతను రమ్మని డైరెక్ట్ నేను మాట్లాడుతాను. అతను మీటింగ్ పెట్టి నేను మాట్లాడుతాను. మాకు ఏడ్ చేశాడు అతను.
అంటే వారంలో ప్రతిరోజు ప్రతిరోజు ప్రజా దర్బార్ అని, రచ్చబండ అని అవన్నీ పెట్టి చేస్తున్నాను.
మంగళవారం అక్కడ రచ్చబండ పెట్టి టెంట్ వేసి కూర్చుంటున్నాడు.
హ్మ్.
ఏడ్ చేశాడు, ఎవరికి ఏడ్ చేశాడు ఒక్క మాట చెప్పండి మీరు. ఎవరికైనా ఏడ్ చేశాడా? ఇక్కడ 10 మంది ఉన్నారు, 10 మందిని పిలుస్తాను నేను. ఎవరికైనా ఏం చేశానని చెప్పమానండి, నోరు మూసుకుని కామ్గా ఉంటాను నేను.
అంటే ఇల్లులు ఇచ్చాము, 26,000 దాకా ఇల్లులు ఇచ్చాము అని చెప్తున్నారు.
ఎక్కడ ఇల్లు ఇచ్చారు? తీసుకెళ్ళి ఇక మీ ఇల్లు ఇది రోడ్ల మీద వదిలేసి వాటర్ ప్యాకెట్ లేదు, ఓ తాగడానికి వాటర్ లేదు, ఆడలందరినీ ఆటోల మీద తీసుకెళ్ళి ఊదంతా ఇక ఇది నీది రాయలు కట్టేశాడు. ఆ రాయలు ఎవడు, ఏ రాయి అది? ఆటోకి 500 ఆటోలు ఇచ్చారు. ఏ రాయి, ఎక్కడుంది రాయి అది? ఎవడికి? ఏ పోనీ ఎవరికైనా కట్టాడా? ఒక స్లాబ్ వేసాడా? ఒక ఇల్లు కట్టాడా? పోనీ ఇల్లు ఇదమ్మని చూపించాడా? చెప్పండి ఒక మాట. మన డబ్బులు పెట్టుకుని ఆడవాళ్ళందరూ వెళ్ళి భోజనానికి కూడా లేవు పాపం. ఆడవాళ్ళందరూ ఆటోలు కొట్టుకొని 20 ఆటోలు 30 ఆటోలు వారంటీలు వాళ్ళు దేనికి పని చేస్తారు వాళ్ళు?
వాళ్ళు దేనికి పంచిన వారంటీలు తీసుకెళ్ళి రెండు మనిషి 100 రూపాయలు తీసుకుని వారంటీలు తీసుకెళ్ళి ఆ స్థలాన్ని చూపించి ఇది మీది, ఇక మీ ఇల్లు అంటే ఏ ఇల్లు అది ఏంటి అసలు? వార్డు నెంబరు రాయి నెంబర్ చూపించి రాయి చూపించితే అయిపోద్ది ఏంటి?
పట్టాలు ఇచ్చామని చెప్తున్నారు కదా.
ఎక్కడ ఇచ్చారు? పట్టాలు ఇచ్చారు. పోనీ ఇల్లు ఎక్కడ ఇచ్చారు? పోనీ స్లాబ్ వేసి నీకేమన్నా నేను ఇది అమ్మని ఇది అమ్మని చెప్పాడు ఎవడైనా? జగన్ ఏం చెప్పడా? విజయసాయి రెడ్డి చెప్పాడా? విజయసాయి రెడ్డి మొత్తం మోసం, పేదనం జగన్ ప్రభుత్వం మోసం.
అయితే ఇప్పుడు 2024లో రానున్న ఎలక్షన్లోని సౌత్ నియోజకవర్గంలో, దక్షిణ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవచ్చు అంటారు?
vamshi krishna yadav గ్యారంటీ గెలిపిస్తాం, భారీ మెజారిటీతో గెలిపిస్తాం. పిఠాపురంలో pawan kalyan, ఇక్కడ vamshi krishna yadav.
స్టేట్లో ఎవరు వస్తారు అనుకుంటున్నారు సీఎం కింద?
స్టేట్లోను చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం pawan kalyan, ఇంకెవడో లేడు.
మీ పేరండి?
సతీష్.
ఇప్పుడు రానున్న 2024 ఎలక్షన్లో దక్షిణ నియోజకవర్గం నుంచి వైసీపీ నుండి వాసుపల్లి గణేష్ కుమార్ గారు, janasena, టీడీపీ, బీజేపీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా వంశీకృష్ణ గారు పోటీ చేస్తున్నారు కదా. ఈ నియోజకవర్గంలో ఎవరు గెలవచ్చు అంటారు?
వంశీకృష్ణ.
ఎందుకు అలా అంటే వాసుపల్లి గణేష్ కుమార్ గారు గెలవరు అంటారు?
janasena గెలరు.
ఎందుకని?
ఏం చేయలేదు కాబట్టి గెలరు.
అంటే ఆయన ఏమన్నారంటే, నేను చేసిన నియోజకవర్గంలో అభివృద్ధి నన్ను గెలిపిస్తుందని చెప్తున్నారు కదా.
అతనికి నమ్మకం ఉందేమో, ఇక్కడైతే ప్రజలకు నమ్మకం లేదు.
అంటే ఆయన ఇల్లులు నేను 26,000 చిల్లర ఇల్లులు ఇచ్చాను, అందరికీ చేయూత పథకాలు అన్నీ అందించాను, పింఛన్లు అందరికీ వచ్చేలా చూశానని చెప్పేసి చెప్తున్నారు.
పెన్షన్లే పోయాయి మా నాన్నగారి, మా అమ్మగారికి. మా నాన్నగారికి పోయింది. అలాగని ఫైట్ చేసాం, రాలేదు. అలాగే మాకు నచ్చిందానికి ఓటేస్తాం, జనసేనకి వేస్తాం.
janasena చేస్తారు. అయితే రాబోయే ఎలక్షన్లో janasena పార్టీ ఇక్కడ ఎంత మెజారిటీతో గెలవచ్చు అనుకుంటున్నారు?
దర్జాగా మొత్తం మొత్తం అంతా janasena ఉంది ఇక్కడ, భారీ మెజారిటీ.
భారీ మెజారిటీ.